నేను సంతోష్ వార పెద్దనాయన్ను, మా తమ్ముని కుమారుడే సంతోష్. పిల్లప్పుడు ఎవరితో అయినా మాట్లాడాలనుకుంటే చాలా సిగ్గుపడేవాడు, మాట్లాడేవాడు కాదు. కానీ మంచి ప్రేమ గలవాడు. అతని యొక్క ప్రేమ గుణము నాకు చాలా నచ్చింది. ఏమీ పెద్దగా మాట్లాడలేనటువంటి వాడు ప్రేమ స్వరూపి సంఘం లేకపోయి ఈరోజు ఘంటాపథంగా మాట్లాడి సమావేశంలో ఈ విధంగా మాట్లాడగల శక్తి దేవుడు ఇచ్చినాడంటే నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఈ ప్రేమ స్వరూపి సంఘము ఈ విధంగా మార్చిందని నేను చాలా విశ్వసిస్తున్నాను. ఈ ప్రేమ స్వరూపి ఫౌండరు, తర్వాత ప్రధాన సేవకురాలు, ప్రధాన సేవకుడు, పెద్దలకందరికీ నేను చాలా కృతజ్ఞత తెలుపుతున్నా. మావాడు ఇంత గొప్పవాడు అయినాడనేందుకు దీనికి ప్రధాన కారణం ప్రేమ స్వరూపే. ప్రేమ స్వరూపి దేవుని ఆశీస్సులున్నాయని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ఇంతకంటే నాకు నిదర్శనం అవసరం లేదనిపించింది. ఈ యొక్క సమావేశంలో ప్రధాన యాజకుడు చెప్పిన మాటలు ఏమంటే, సేవకుడు ఏ విధంగా ఉండాలా అనే దాంట్లో నిజమే అనిపించింది. ఆయన మాటలు కరెక్టే. సేవకుడు దేవుని యొక్క ఆజ్ఞను మీలకుండా ఆయన ధైర్యంతో ఉన్నప్పుడు ఏదైనా జరుగుతుంది, ఖచ్చితంగా జరుపుతాడనే విశ్వాసం ఉండగల సేవకులు ఈ కాలం చాలా తక్కువ. కాబట్టి అటువంటి సేవకులు తయారు చేసే సంఘంగా ఈ ప్రేమ స్వరూపి జరుగుతుందని నేను విశ్వసిస్తూ మీకందరికీ సహకరించినందుకు కృతజ్ఞతలు.
మీకు అందరికీ దేవుని తరపున వందనాలు చెల్లిస్తున్నాము. ఇక్కడికి వస్తాను నాకు ఆకర్షించింది ఆ యొక్క సింహాసనం. దేవుని ఆధారపడారు కాబట్టి ఈనాడు ప్రేమ మినిస్ట్రీ ఆ విధంగా అద్భుతంగా వచ్చిందనమాట. కాబట్టి అలాంటి ప్రేమ మినిస్ట్రీ సంతోషంగా ఉంది. పాస్టర్స్ గారు ముగ్గురు కూడా అంత సాక్రిఫైస్ చేసి చేస్తున్నారంటే, ఒకసారి నేను విశాఖపట్నం పోయినప్పుడు లిల్లీ గారు మమ్మీ మమ్మీ అని పిలుస్తాను నన్ను. నేను వెళ్తూ, అమ్మ లిల్లీ నేను పోతున్నాను, నా కోసం ప్రేయర్ చేయవా అన్నాను. లేదు మమ్మీ, నువ్వే నా కోసం ప్రేయర్ చేయాలి అంటే ఆమె వినయం ఏంటి, నేను నాయకురాలనే కదా అని అహం ఆమెలో లేదు. ఆ తగ్గింపు జీవితం ఆమెలో చూశాను. వీళ్ళందరినీ చూస్తా అంటే ముగ్గురు పాస్టర్స్ ఒకే మాట మీద ఉంటున్నారు వీళ్ళు చెప్తా ఉన్నప్పుడు అదే నాకు అనిపించింది. కాబట్టి దేవుని చాలా వందనాలు. మరొకసారి వీళ్ళతో కలిసి వినడము, దేవుని వాక్యం వినడం సంతోషం. 10 మంది నేను చెప్తూ ఉంటాను కాబట్టి అందులో పాస్టర్స్ ముగ్గురు చాలా thanks చెప్తున్నాను. మంచి పాస్టర్స్గా దేవుడు దీనికి సభకి ఇచ్చారు. మా సంతోష్ని మీరు ప్రశాంతంగా తీర్చిదిద్ది ఇంకా ఉన్నతంగా వాయిస్తే చాలా సంతోషపెడతాను. Thank you. God bless you.
నా పేరు మేరీ దివ్యకళ అండి. మొదట అక్కగారికి, పెద్దన్న, చిన్నన్నకి, తమ్ముడికి యేసయ్య స్తోత్రాలు అన్నయ్య. అన్నయ్య వాళ్ళని నేను మొదటి నుండి కూడా చిన్నన్నయ్య, పెద్దన్నయ్య అని పిలిచేదాన్ని. 2020లో నాన్నగారు చనిపోయారండి. ఆ టైంలో అప్పుడు మాట్లాడుతున్నాను తమ్మునితో, మామూలుగా మాట్లాడేదాన్ని, డాడీకి ఇలా ఉంది అలా ఉంది చెప్పేదాన్ని, అన్నీ షేర్ చేసుకునేదాన్ని. కానీ లోపల ఉండేది ఉంటుంది కదండి. డాడీ చనిపోయిన తర్వాత ఆ బాధ ఎంత బాధ అంటే, నాన్నకి నేనన్నా తమ్ముడన్నా చాలా ప్రాణం అండి. అసలుకి చనిపోయారు. అన్నయ్య అక్కయ్య వాళ్ళతో కూడా నేను ఎప్పుడు మాట్లాడలేదు. కానీ వాళ్ళు ఎప్పుడన్నా నాతో మాట్లాడాలంటే ఎంత ప్రేమగా, అమ్మ చెల్లి అని ఎంతో ప్రేమగా మాట్లాడేవాళ్ళు. మొదటిసారి చూద్దామనేసి వెళ్ళాను, ఎలా ఉన్నాడు, సేవకుడు అయ్యారు కదా వెళ్దాము అనేసి వెళ్ళాను. అప్పుడు నాన్నగారు ఉండిన్నారు. అసలు అన్నయ్య నన్ను ఎంత ప్రేమగా, అక్క కానీ అన్న కానీ ఇద్దరు అన్నయ్యలు చాలా ప్రేమగా అండి. నేను చాలా ఫీల్ అయ్యాను, ఇంత ప్రేమనా ఇంత ప్రేమనా అని. కానీ మళ్ళీ కడపకు వచ్చిన తర్వాత మళ్ళీ నేను అలానే ఉండిపోయాను. ఎక్కువ ప్రేమ చూపించేదాన్ని కాదు, మామూలుగా ఉండేదాన్ని అంత. ఎప్పుడైతే నాన్నగారు చనిపోయాక అక్కగారు వచ్చారు ఇక్కడికి. ఒక్కసారి కౌగలించుకొని నేను ఎలా ఏడుస్తున్నానో అక్కగారు కూడా అలానే ఏడ్చారండి. ఎవరు ఏడవలేదేమో అంతగా. అక్కగారు కూడా ఎంతసేపు ఏడ్చామంటే ఇద్దరము, నా తమ్ముడిని పట్టుకొని కూడా నేను అంతగా ఏడవలేదండి. అక్కగారు ఆ రోజు చాలా అంత ప్రేమ చూపించారు అక్క వాళ్ళు. తర్వాత 10 days మా ఇంట్లోనే ఉన్నారండి. ఆ 10 days మమ్మల్ని ఎలా చూసుకున్నారంటే వాళ్ళు, ఆ 10 రోజుల్లో మేము బాధ మర్చిపోలేదు, కానీ అంత ప్రేమను మాకు పంచుతూ వచ్చారు. వాళ్ళు ఆ రోజు వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ ఒంటరిగా ఉండాలి కదా, మళ్ళీ ఒంటరిగా ఉండాలి కదా, ఇదే అనిపించింది. దాని తర్వాత కోవిడ్ వచ్చిందండి మా ఆయనకి. 24 అవర్స్లో ఇంకేం చెప్పలేము, చనిపోతారు అని అన్నారు. ఆ రోజు సంఘం అంతా అందరూ నా భర్త కోసం ఎంతగా విజ్ఞాపన ప్రార్థనలు, ముఖ్యంగా అక్కగారు కంప్లీట్ నైట్ అంతా కూర్చొని విజ్ఞాపన చేస్తూ వచ్చారండి. డాక్టర్స్ ఏమన్నారు, 24 అవర్స్ తర్వాత మేము ఇంకేం చెప్పలేము అనేసి అన్నారు. అట్లాంటిది ఆ టైంలో నాకు తమ్ముడు కౌన్సిలింగ్ చేస్తూ వచ్చేవాడు. ఎలా అంటే, దివ్యక్క మనకి నాన్నగారు ఉన్నారు, తండ్రి లేని బిడ్డల పక్షాన వాంఛం ఆడేవారు ఆయన దివ్యక్క, కాబట్టి నీకు మేమందరం ఉన్నాము, మేమందరం ఉన్నాము, ఏం కాదు, ఆయన స్వస్థపరిచే దేవుడు అనుకుంటూ వచ్చారండి. అప్పుడు నాకు స్తుతుల పుస్తకం ఉండేదండి, నేను చదివేదాన్ని మామూలుగా. అప్పుడు స్తుతుల పుస్తకం బ్యాక్ సైడు రోజుకు 7 సార్లు ఇది స్తుతించడం ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు జరిగాయి అనేసి ఉంది. ఆ పాయింట్ నాకు చాలా నచ్చిందనమాట. నాకు కూడా కోవిడ్ వచ్చింది యాక్చువల్లీ. నా భర్త ఏమో హైదరాబాద్లో ఉన్నారు, నేనేమో ఇంట్లో. సో నేను వెళ్ళడానికి కూడా లేదు. నా భర్త కంప్లీట్ ఐసీయూలో ఉండిపోయినారు. ఈవెన్ నేను నా భర్త ఫేస్ చూడలేదు, మాట్లాడేదాన్ని కాదు. 14 days ఉండినారండి ఐసీయూలో.
అప్పుడు నేను ఒకటే అనుకున్నా, ప్రభువా ఇక్కడ నేనేం చేస్తున్నానో నాకు ఎవరు తెలియదు, కానీ తమ్ముడు కౌన్సిలింగ్ అయితే చేస్తూ వచ్చేవారు ప్రతిరోజు, బలపరిచేవాళ్ళు నన్ను చాలా. మార్నింగ్ నిద్ర లేస్తూనే స్తుతుల పుస్తకం స్టార్ట్ చేసి మోకాళ్ళు ఉండి చదువుకునేదాన్నండి. అది కూడా ఎట్లా అంటే మోకాళ్ళు వేసి రెండు చేతులు పైకి పెట్టి స్తుతుల పుస్తకం మంచం మీద పెట్టి చదువుతూ ఏడుస్తూ చదువుతూ, ఇంకా ఎట్లా అంటే కన్న తండ్రిని అడిగినట్లు అడుగుతూ స్తుతిస్తూ వచ్చేదని అనమాట. మళ్ళీ మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత, మళ్ళీ లంచ్ తర్వాత, మళ్ళీ ఈవినింగ్, అట్లా 7 టైమ్స్ పెట్టుకున్నానండి. ఇదేనండి ఆ స్తుతుల పుస్తకం. 7 టైమ్స్ స్తుతిస్తూ వచ్చానండి. 4 డేస్ అయ్యింది. అప్పటికి నా హస్బెండ్కి 30 లీటర్స్ ఆక్సిజన్ ఎక్కుతూ వచ్చిందనమాట. డైలీ 30 లీటర్స్ ఎక్కాలి. ప్రవ్వా ఏంటి ప్రవ్వా, తండ్రి లేని బిడ్డని, నా తమ్ముడు మీ పరిచర్య చేస్తున్నారు, నాకు ఇంకా సంతానం లేదు, నా భర్తను నువ్వు తీసుకెళ్ళిపోతే నేనేంటి, నా జీవితం ఏంటి, ఇదే మొరపెట్టుకుంటూ వచ్చానండి. మధ్యలో నాకు 7 డేస్ అయిపోయింది కోర్సు. నాకు ఫీవర్ 103 స్టార్ట్ అయిందండి. అంతవరకు బాగున్నాను. నా భర్త కోసం ఎప్పుడైతే స్టార్ట్ చేశానో, కూర్చొని తమ్ముడితో కౌన్సిలింగ్స్ తీసుకుంటూ ప్రేయర్ చేసుకుంటూ ఉన్నాను, 104, 103 మిడ్ నైట్ స్టార్ట్ అవుతూ వచ్చింది నాకు కూడా ఫీవర్. నేను అనుకున్నా ఇంక అయిపోయినట్లుంది ఏమో ప్రభువా, ఒకవేళ మీ చిత్తం నా ఎడల జరిగించుకోవాలి ఈ భూలోకంలో అనేది మీ చిత్తం అయితే నన్ను నా భర్తని మీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా అని. నేను మిడ్ నైట్ 2 o'clockకి నా తమ్ముడికి కాల్ చేశానండి. తమ్ముడు భయపడినాడు, ఏంది ఒక్క ఇప్పుడు కాల్ చేస్తున్నావు, ఏమైంది ఏమైందంటే, నాకు ఫీవర్ అస్సలు నాకు కావట్లేదు సంతు, 102, 103 వస్తుంది. అమ్మ అప్పుడు ఉన్నారు నాతో పాటు, అమ్మకి చెప్పలేదు నేను, ఎందుకంటే అప్పటికే చాలా నలిగిపోయింది, మళ్ళీ ఆ నైట్ చాలా సఫర్ అవుతుందని చెప్పేసి నేను తమ్ముడికి చేశాను. వెంటనే నా తమ్ముడు నా కోసం ప్రార్థన చేయడం స్టార్ట్ చేశారు. అక్కగారికి కూడా చెప్పారంట ఇట్లా అక్కకు బాగాలేదని. వెంటనే అక్కగారు కూడా నా కోసం విజ్ఞాపన చేస్తూ వచ్చారండి. హాఫ్ అన్ అవర్లో నా ఫీవర్ అంతా తగ్గిపోయిందండి. నేను ట్యాబ్లెట్ యూస్ చేయలేదు, ఏం యూస్ చేయలేదు, కేవలం ప్రార్థన ద్వారా తగ్గిపోయింది. The next day ఏమైందంటే వెంటనే మాకు యశోదాలో మా హస్బెండ్ అడ్మిట్ అయ్యి ఉండినారండి. కాల్ వచ్చింది. రోజు 30 లీటర్స్ ఎక్కేది, ఐసీయూలో ఉంది, ఎమర్జెన్సీ ఉండేది. ఆ రోజుడికి 3 లీటర్స్ ఆక్సిజనే ఎక్కిస్తున్నాం అనేసి కాల్ వచ్చిందండి. అంతేనండి, ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను ఈ స్తుతుల పుస్తకం వదలను. కంపల్సరీ ఈ స్తుతుల పుస్తకం చదువుతాను. దీని ద్వారా ఎన్నో అద్భుతాలు పొందుకున్నానండి నేను. తర్వాత అన్నయ్య వాళ్ళ ప్రేమను పొందుకున్నాము. అన్నయ్య వాళ్ళ ద్వారా తమ్ముడు అక్కడ ఉన్నారు. ఆ ప్రేమను మేము కూడా రుచి చూస్తూ వస్తున్నాము. ఈరోజు అదే ప్రేమని కడప వరకు తీసుకొని వచ్చినందుకు అక్కగారికి, అన్నయ్య వాళ్ళిద్దరికీ, తమ్ముడికి thank you so much అన్నయ్య.
అందరికీ వందనాలండి. అన్నని నేను బైబిల్ మిషన్లోనే చూసేవాడిని అనమాట. ఇంతకు ముందు వచ్చినప్పుడు నేను అప్పుడు పరిచర్యలో ఉండేవాడిని. అన్న ఇలాగ మాట్లాడేటప్పుడు అప్పటికి నాకు జ్ఞాపకం వచ్చింది అన్న గురించి. అన్న తన సాక్ష్యంలో చెప్పినట్లుగానే అప్పుడు పరిచర్యలో ఉన్నప్పుడు అన్న ఏమన్నా మూవీస్ గురించి, యాక్టర్స్ గురించి మాట్లాడేవాడు అనమాట. అప్పుడు నేను అన్నని అనుకునేవాడిని, అరే అన్న ఏంది ఇలా మాట్లాడుతున్నాడని. ఎక్కువగా అన్న దగ్గరికి వెళ్ళేవాడిని కాదు, నేను దూరంగానే ఉండేవాడిని. అప్పుడు మరలా వచ్చేసి అన్న ఇంత అద్భుతంగా దేవుని యొక్క రాజ్య సువార్తలో వాడబడుతుంటే చాలా అద్భుతంగా ఉంది. దేవునికే మహిమ కలుగును గాక.
నా పేరు పుష్పావతి. మేము ఇక్కడే కడపలోనే ఉంటాము. ఒకప్పుడు ఈ స్తుతి పుస్తకాలు ఈ కడప ప్రాంతంలో పంచిపెట్టినప్పుడు ఈ పుస్తకాలు మాకు ఇచ్చినాడు మా బాబు. అయితే నేను ఊరికే ఏదో దేవుణ్ణి అట్లా కొంచెం స్తుతించి మనవులు అన్నీ అడిగేదాన్ని. మరి ఇంకొకసారి పరిపూర్ణంగా నా తప్పులన్నీ క్షమించమని వేడుకొని ప్రార్థించుకొని ఈ స్తుతి పుస్తకముని నేను స్తుతిస్తున్నప్పుడు అనుదినము నా జీవితంలో శూన్యం కనపడినప్పుడు దేవుని స్తుతించినప్పుడు మరి దేవుడైతే నా బ్రతుకుని నా బిడ్డ బ్రతుకుని ఎంతగా మార్చినాడంటే అది నేను చెప్పలేను. మరి నా కుమారుడు కానీ, అమ్మ నువ్వు చర్చికి వెళ్ళొస్తావు కదా, మరి ఇంటికి వచ్చి దేవుని వాక్యం వింటుంటావని టీవీ టక్కన ఆఫ్ చేసినప్పుడు చాలా బాధ వేసేది నాకు. మంచిగా చూస్తున్నప్పటికీ నా బిడ్డ హృదయం తాకుదేవా అని ఈ స్తుతిని ఈ బుక్కను పట్టుకొని నేను ఎన్నో మార్లు ప్రార్థన చేసేదాన్ని నా బిడ్డ కొరకు. మరి అట్లా తప్పుడు అసలు టీవీ చూస్తున్నా, సరేలేమ్మా చూసుకో అని నేను వెళ్తున్నాను బయటికి అని చెప్పి పోయే విధంగా ఈ స్తుతించినప్పుడు నా జీవితంలో ఇంతగా జరిగిన గొప్ప దేవునికి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను.
నా పేరు రమేష్, బద్వేలు నుంచి వచ్చిన. నేను కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేసేవాడిని. అనేక సార్లు బైబిల్ చదివినా, అనేక యూట్యూబ్ మెసేజ్ విన్నా, ఎన్నో పుస్తకాలు చదివినా, కొంతమంది దైవ సేవకుల చేత నేను ప్రేయర్ చేయించుకొని కంప్లీట్గా చెడు వ్యసనాల నుంచి డెలివరెన్స్ పొందాలని ఆశపడేవాడిని. అయినా కానీ కంప్లీట్ డెలివరెన్స్ వచ్చేది కాదు. అన్న నాకు 8 months back పరిచయము, దైవజనులు ప్రేమదాస్ అన్నయ్య గారు నాకు పరిచయం అయినప్పుడు నీ పాపాలన్నీ ఒప్పుకోవాలని చెప్పి నా చేత పాపాలన్నీ కన్ఫెస్ చేయించారు. ఎప్పుడైతే అన్న పాపాలన్నీ కన్ఫెస్ చేయించారో అన్న ఒక్క 1 minute deliverance prayer చేశారు. ఆ 1 minute ఎప్పుడైతే నా లైఫ్లో డెలివరెన్స్ ప్రేయర్ చేశారో అప్పటి నుంచి నా లైఫ్ స్టైల్ పూర్తిగా ఆ సిన్ఫుల్ నేచర్ అంతా కూడా లిమిట్ చేసి ప్రేయర్ లైఫ్, స్పిరిచువల్గా గ్రోత్ కావడము, కంప్లీట్గా నేను అన్నింటి నుంచి ఫ్రీడమ్ అయిపోయి రోజు ప్రభు కృప బట్టి ప్రేమదాస్ అన్నయ్య గారి ద్వారా దేవుడు నాకు డెలివరెన్స్ ఇచ్చారు. అదేవిధంగా పరిచయ నిమిత్తం కొన్ని ఆత్మలు కూడా నడిపించడానికి ఎప్పటికప్పుడుగా అన్న బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఎప్పుడు ఫోన్ చేసిన సేవకుడు నన్నుతో మాట్లాడడం, ఇంటరాక్ట్ కావడం, కొన్ని గైడెన్స్ ఇచ్చడం, అలా నాకు అన్నయ్య ఎప్పటికప్పుడుగా ఫోన్ స్పందించి నాకు రెస్పాండ్ అయ్యి కంప్లీట్గా నేను దేవునిలో ఉండటానికి, దేవుని బిడ్డగా ఎదగటానికి, పరిచయ నిమిత్తం కూడా అన్నయ్య సిద్ధపరచడానికి నాకు ఎంతగానో ప్రేమదాస్ అన్నయ్య గారు నాకు సహకరించారు. అందును బట్టి హృదయపూర్వకంగా కృతజ్ఞతగా అన్నయ్యకు చెల్లిస్తున్నాను.
దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. కరోనా ఫస్ట్ వేవ్ అప్పుడు బాగా ఎఫెక్ట్ అయ్యాను. స్తుతుల పుస్తకం తెలియకుండానే మా కుటుంబంలో వచ్చేవారనమాట. ఫస్ట్ కరోనాలో చనిపోయి బతికి వచ్చాను. ఆ టైంలో మా మమ్మీ ఆమె సాక్షి అనమాట. ఆమె లేరు, ఇప్పుడు చనిపోయారు, 1 year అయింది. ఈ ఒక్క స్తుతి బుక్ పట్టుకొని ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు స్తుతులు చెప్పుకొనిందంట. 2 months తర్వాత వచ్చాను నేను. వచ్చిన తర్వాత నాకు ఆమె సాక్ష్యం చెప్పారు, ఇది దీంతోనేనమ్మా దేవుడి దగ్గర నేను స్తుతులు చెప్పుకుంటావు, నేను ఈ స్తుతుల ద్వారా నిన్ను రక్షించుకున్నాను అని చెప్పిందనమాట. దాన్ని బట్టి దేవునికి వేలాది స్తుతి స్తోత్రాలు.
దీనికి ముందు చెప్పారు కదా, రమేష్ బ్రదర్ నాకు అన్నయ్యని పరిచయం చేశారు. పరిచయం చేసిన రోజు నుంచి నాలో ప్రతిరోజు మార్పే, ప్రతిరోజు మార్పే, ఒకరోజు కాదు ప్రతిరోజు. యూట్యూబ్ ఛానల్లో వాక్యం వినడం మొదలుపెట్టాను, వాక్యాలు రాసుకుంటున్నాను. దేవునికి మనకు అడ్డుగా వచ్చే దోషాలు, ఆయన ముఖాన్ని మనకు మరుగు చేసే వచ్చే పాపాలు, ఇవి కడుక్కోవడానికి వాక్యం ఎంతగానో ఉపయోగపడింది. మరింతగా వాక్యం నన్ను బలపరుస్తూ వస్తుంది. మేము మాట్లాడుకుంటాం అనమాట, ఎట్లా పని చేయాలంటే అన్నలాగా పనిచేస్తే చాలు అనుకునే విధంగా అన్న మా ముందుంటున్నాడు. ఇదే విధంగా అనేక మందికి మీరు కూడా ప్రేరణగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటు సాక్ష్యం ద్వారా దేవునికి మహిమ కలుగును గాక.
Prema Swaroopi Ministries వారు నిర్వహించినటువంటి సభలో అనేకులు ఆశీర్వదించబడ్డారని నేను తలస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. నిజంగా చెప్పాలంటే ఈ ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్లో 4 అంశాలు నాకు నచ్చాయండి. మొట్టమొదటిగా మరి దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. అలాంటి ప్రేమ చూపించినటువంటి నిదర్శనకు బాబు సంతోష్ గారి పట్ల మినిస్ట్రీస్ వారు నిజంగా చూపించారండి. మరి ఆ ప్రేమ చూపించి అనేకమైనటువంటి వ్యసనాలకు బారి పడుతున్నటువంటి ఆ తరుణంలో దేవుడు ఎలాగైతే ప్రేమ చూపించాడో అలాంటి ప్రేమ ఆ బాబుకు చూపించి తన వ్యసనాల నుండి తప్పించుకొని మరి దేవుని శిష్యునుగా మారి ఈనాడు ఆ ప్రేమ స్వరూపిణి మినిస్ట్రీస్ లో ఒక ప్రథమ స్థానంలో దేవుడు ఆ బిడ్డను నిలబెట్టినందుకు దేవాది దేవునికి వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు. ఈరోజు కడపలో ఇంత మంచి సభను ఏర్పాటు చేసి విశ్వాసులను, దైవ సేవకులను ఆహ్వానించి మరి ఇంత మంచి గొప్ప వాక్యమును ప్రేమదాసు అన్నగారి ద్వారా వినిపించినందుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి రెండవదిగా ఒక పాస్టర్ అయితే ఆ పాస్టరు తన కుమారుడే దైవ సేవకుడు కావాలి, తన బంధువులే దైవ సేవకుడు కావాలి అన్నటువంటి నిదర్శన కలిగి ఉంటారు. అయితే ఈ ప్రేమ స్వరూప్ మినిస్ట్రీస్లో విశ్వాసులైనటువంటి వారు, టాలెంట్ ఉన్నటువంటి వారిని వారు గుర్తించి పాస్టర్లుగా అభిషేకిస్తున్నారంటే దేవునికే మహిమ కలుగునుగాక. ఇక మూడవదిగా అన్నగారు చెప్పినటువంటి వాక్యములో ఒక దైవ సేవకుడు గాని ఒక విశ్వాసి గాని ఏ విధంగా ఉండాలో తెలియజేశాడు. రోషము గల దైవ సేవకుడు విశ్వాసులు ఉండాలి అని. దైవ సేవకునికి ఏ విధమైనటువంటి లోటు లేకుండా చేసిన సర్వశక్తి గల దేవుడు నిజంగా మన పక్షమున ఉన్నాడని తన వాక్యము ద్వారా తెలియజేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. యాక్చువల్గా అండి, నేను రాజారెడ్డి వీధిలో ఉపవాస కూడిక జరుగుతుందండి. ఆ కూడిక వెళ్ళాలని పోతూ ఉన్నా. ఎందుకో ఆత్మదేవుడు నన్ను ఈ సైడ్కే ఈ సైడ్కే తిప్పుతున్నాడు. నేను మధ్యలో పోయి ప్రేయర్ మీటింగ్లో కలుద్దామని అనుకున్నాను యాక్చువల్గా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బాబు సాక్ష్యం విన్న తర్వాత, మరి అన్నగారు చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత నేను బయటికి వెళ్ళడం బుద్ధి పుట్టలేదండి. వీరి సేవ ఇంకా అనేక ప్రాంతంలో అభివృద్ధి చెందాలని, అనేక దైవ సేవకులను తయారు చేయాలని మరి దేవుణ్ణి నేను ప్రార్థన చేస్తూ నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ మీ అందరికీ కృతజ్ఞత.
రాజమండ్రి వెళ్ళినప్పుడు ఈ ప్రేమ స్వరూపి మినిస్ట్రీ గురించి విన్నాను, కానీ ప్రత్యక్షంగా వినలేదు. నేను మూల కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఈ మినిస్ట్రీ నడపడం చాలా కష్టం. నాకు మినిస్ట్రీ ఉంది, దేనిపైన ఆధారపడిన మినిస్ట్రీ వేరు, విదేశీ ఫండ్స్ మీద ఆధారపడిన మినిస్ట్రీ వేరు, దేవుణ్ణి చిత్తానికి లోబడిన మినిస్ట్రీ వేరు. ఈ మూడు మినిస్ట్రీలో నేను ఆరితేరినాను. కానీ దైవజనుడు చెప్పిన వాక్యం నాకు కొంచెం కష్టం అనిపించింది. ఈ తరంలో ఒక్క పాస్టర్ గారు ఇక్కడ కూర్చోరు. నిజంగా నేను దేవుని సేవకునైతే ఈ జరగాల అన్నటువంటి మాటను మాట్లాడినప్పుడు బయట అయితే ఒక సేవకు నిలబడలేడు. పరిశుద్ధాత్మకు లోబడిన వారైతే నిలబడతారు, డబ్బుకు లోబడిన వారైతే లోబడలేరు, సంఘాన్ని నడిపించే వారైతే నిలబడతారు, మినిస్ట్రీ నడిపించే వారైతే నిలబడలేరు. ప్రేమ స్వరూపి యాక్టివిటీస్ చాలా మంచిగా ఉన్నాయి.